నమస్తే, welcome to D twenty four news. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి వద్ద అవంతి ప్రాజెక్ట్ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ లో ఫుడ్ పాయిజన్. ఐదు మంది కిచెన్ స్టాఫ్, ముప్పై మంది వర్కర్స్ అస్వస్థత. జగ్గంపేట శ్రీరామచంద్ర హాస్పిటల్లో చికిత్స. గోప్యంగా ఉంచిన యాజమాన్యం, ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఉదాంతం.
స్వామి, ఏంటి స్వామి అది? డ్రెస్ అయినా ఎవరి మీద వచ్చారు మీరు? హలో, హలో, భయ వినపడుతుందా చెప్పేది?
డ్రైవర్నండి నేను. లక్షవారం నాడు మధ్యాహ్నం ఫుడ్ పాయిజన్ అయిందంటే అండి, నాకు తెలియదు. నేను డ్యూటీ దిగి వెళ్ళిపోయానండి. నేను సెలవు నాకు కావాలంటే మన సీన్ వెహికల్ ఇన్ఛార్జి గారు సెలవులు అయితే కుదరదని చెప్పి అన్నాడు. నాకు బాగోలేదండి, మోషన్స్ అయిపోతుందని చెప్పి ఏదో జరుగుతుందో జరుగుతుంది అని చెప్పి నేను మానేశాను. నేను ఇవాళ డ్యూటీ కానీ వచ్చానండి.
కాదు, ఇందులో మీరు ఫుడ్ తినడం వల్ల మోషన్స్ అయ్యా?
అవునండి, నేను ఇవాళ ఏం జరుగుతుందో జరుగుతుందో వచ్చి అడిగానండి.
చెప్పండి అది.
ఈయన హెల్త్ విషయంగా కూడా నన్ను ఏం పట్టించుకుంటలేదు. ఆయన ఏం చేసుకుంటో చేసుకుని కలవ కొట్టడం కన్నా మీదకి వచ్చాడండి. అడిగానని సీన్ గారు వెహికల్ ఇన్ఛార్జ్ మీద కలబడినందుకని వచ్చి కొట్టడం కానీ వచ్చాడు ఆయన.
ఎవరు శ్రీని ఎవరు?
ఏం చేసుకుంటే ఏం పీక్కుంటో పీక్కు అంటున్నాడు ఆయన.
ఫుడ్ పాయిజన్ ఎంతమందికి అయింది ఇక్కడ?
లోన దగ్గర దగ్గర పాతిక మంది దాకా అయిందని తెలిసిందండి. నాకు తెలియదండి, తెలుసుకోవడమే. నేను
ఆ, మీరు మరి హాస్పిటల్కి వెళ్ళారా మీరు?
నేను వెళ్ళాను, ట్రీట్మెంట్ చేయించుకుంటున్నానండి హాస్పిటల్.
మరి ఆ యాజమాన్యం ఏమన్నా పట్టించుకున్నారా?
యాజమాన్యం నన్ను ఏం పట్టించుకోలేదండి, నాకు తెలియదండి. నేను ఇవాళ వచ్చాను, నేను మామూలుగా డ్యూటీ దిగి వెళ్ళిపోయాను. నేను హాస్పిటల్లో ఫుడ్ పాయిజన్ గురించి అని చెప్పారండి.
హాస్పిటల్లో ఏమన్నారండి? దేని మెడికల్ చూపించాను. మెడికల్.
మెడికల్.